ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో hanumanjayanthi గురించి. hanumanjayanthi రెండు తేదీలలో వస్తుంది. ఒకటి చిన్న hanumanjayanthi అని, రెండవది పెద్ద hanumanjayanthi అని అంటారు. ఎందుకు ఇలా అంటారు అంటే, చైత్రమాసంలో పౌర్ణమి తిథి నాడు హనుమంతుడు జన్మించారు. హనుమాన్ అష్ట చిరంజీవులలో ఒకరు. శ్రీరామునికి అమితమైన భక్తుడు. హనుమంతుడు ఇప్పటికీ భూమిపై భౌతికంగా ఉన్నాడని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతుడు గంధమాదన పర్వతం మీద నివసిస్తున్నాడని నమ్ముతారు. అయితే చైత్రశుద్ధ పౌర్ణమి రోజు హనుమంతుల వారు జన్మించారు. ఈ రోజు నుంచి హనుమాన్ దీక్ష మొదలుపెట్టి నలభై ఒక్క రోజుల పాటు హనుమంతుని దీక్ష చేస్తారు. ఈ హనుమత్ జయంతిని రెండుసార్లు ఎందుకు చేస్తారు అంటే, ఆయన పుట్టినది చైత్రశుద్ధ పౌర్ణమి రోజున, అంటే ఈ నెల ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖున. అలాగే ఇంకొక తేదీ ఎప్పుడు అంటే, ఆ వైశాఖ శుద్ధ దశమి రోజు hanumanjayanthi ఎందుకు చేస్తారు అంటే, ఆయన సూర్యుని కోసం పైకి వెళ్ళి కింద పడిపోయాక బ్రహ్మగారు తిరిగి బ్రతికించారు కాబట్టి ఆ తిథి రోజున హనుమత్ జయంతిని జరుపుతారు. అది ఉత్తరాది వారు ఈ చైత్ర పౌర్ణమి రోజున hanumanjayanthi చేసుకుంటారు. మనమందరం వైశాఖ బహుళ దశమి రోజున hanumanjayanthi జరుపుకుంటాము. ఈ సంవత్సరం చైత్ర పౌర్ణమి ఎప్పుడు వస్తుంది అంటే ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు ఉదయం మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ ఇరవై నాలుగవ తారీఖు ఉదయం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు చైత్ర పౌర్ణమి కాబట్టి ఈ రోజున hanumanjayanthi జరుపుకోవాలి. ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు మంగళవారం రోజున hanumanjayanthi జరుపుకోవాలి. మంగళవారం hanumanjayanthi వస్తుంది కాబట్టి మరి మరింత విశేషమైనది. hanumanjayanthi నాడు ఉదయాన్నే స్నానమాచరించి ఉపవాసం ఉండి పూజ చేయాలి. ఈ రోజున ఆరెంజ్ కలర్ కానీ ఎరుపు రంగు దుస్తులు కానీ ధరించాలి. ఈశాన్య దిశలో ఎర్రని వస్త్రాన్ని పరిచి దానిపై హనుమంతుల హనుమంతుడు శ్రీరాముని చిత్రపటాలు ఉంచి హనుమంతునికి ఎర్రని పుష్పాలతో, శ్రీరామచంద్రుణ్ణి పసుపు రంగు పుష్పాలతో పూజించాలి. ఈ రోజున నైవేద్యంగా స్వామికి అప్పాలు సమర్పించాలి. అలాగే అరటి పండ్లని నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున హనుమాన్ చాలీసా, సుందరాకాండ, హనుమాన్ బడబానల స్తోత్రం ఇలాంటివి చదువుకొని స్వామికి హారతిని ఇవ్వాలి. ఈ చైత్ర పౌర్ణమితో ప్రారంభించి నలభై ఒక్క రోజుల పాటు దీక్షను ఆచరించి ఆఖరి రోజైన వైశాఖ బహుళ దశమి రోజున మళ్ళీ hanumanjayanthi జరుపుకుంటారు.
ఒక జయంతి హనుమాన్ జన్మను సూచిస్తే మరొక జయంతి దుష్టశక్తులపైన అతని విజయాన్ని సూచిస్తుంది. ఈ రోజున స్వామివారికి తమలపాకుల మాలను సమర్పించండి. అలాగే వడమాలను సమర్పించడం మంచిది. హనుమాన్ అష్టోత్తరం చదువుతూ సింధూరంతో పూజ చేసుకోండి. లేకపోతే హనుమాన్ చాలీసా చదువుతూ స్వామివారి ముందు సింధూరంతో పూజ చేసి ఆ సింధూరాన్ని మీరు రోజు తిలకంగా ధరించండి. ఈ రెండు హనుమత్ జయంతులు జరుపుకోవడం మంచిదే అండి. ఈసారి chaitrapurnima మంగళవారం రోజు వస్తుంది కాబట్టి ఆ రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఆ దేవాలయ దేవాలయానికి వెళ్ళి స్వామికి తమలపాకుల మాల సమర్పించి స్వామివారి ఆశీస్సులు తీసుకొని రండి. ఇదండి hanumanjayanthi గురించి. మరొక మంచి చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.